eka mukhi rudraksha పరమశివునికి ప్రతీక. దీనిని ధరించడం వల్ల జీవితంలో ఏ విధమైన లోటు ఉండదు, డబ్బుకి కొరత ఉండదు. రెండు ముఖాలు కలిగిన ద్విముఖి రుద్రాక్ష అర్ధనారీశ్వర స్వరూపానికి ప్రతీక. దీనిని ధరించడం వల్ల మానసిక శాంతి, చిత్త ఏకాగ్రతకు సహకరిస్తుంది. మూడు ముఖాలు కలిగిన త్రిముఖి రుద్రాక్ష అగ్ని స్వరూపానికి ప్రతీక. దీనిని ధరించడం వల్ల విద్యాప్రాప్తి సిద్ధిస్తుంది, శత్రు బాధలను తొలగిస్తుంది. నాలుగు ముఖాలు కలిగిన చతుర్ముఖి రుద్రాక్ష బ్రహ్మస్వరూపానికి ప్రతీక. దీనిని ధరించిన వాళ్ళు వేదశాస్త్ర ప్రవీణులు, ప్రజారంజకులు అవుతారు. కళ్ళలో తేజస్సు, కంఠంలో మాధుర్యం, వశీకరణ శక్తి పెరుగుతాయి. ఐదు ముఖాలు కలిగిన పంచముఖి రుద్రాక్ష కాలాగ్ని రుద్రుని స్వరూపానికి ప్రతీక. ఇది చాలా శక్తివంతమైనది. పాములు, తేళ్ళు లాంటి విష జంతువుల భయం ఉండదు. శత్రుబాధ తగ్గి సుఖం, శాంతి లభిస్తాయి. ఆరు ముఖాలు కలిగిన షణ్ముఖి రుద్రాక్ష కార్తికేయుని ప్రతీక. హిస్టీరియా, మూర్ఛ వ్యాధి, స్త్రీ సంబంధిత జబ్బులు దీనివల్ల తగ్గుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన రుద్రాక్షల ఉపయోగాలు తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే పార్ట్ టూ అని కమెంట్ చేయండి.